శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలు ఎత్తాడు. వాటిలో పరిణామ దశలను అనుసరించే దశావతారాలు అనబడే పది అవతారాలు ముఖ్యమైనవి. నారము అంటే నీరు. నీటికి మూలమైన వాడు కనుకనే విష్ణువు నారాయణుడు అయ్యాడు. నారాయణుడి నుండి నీరు పుట్టింది. నీటి నుండి జీవం పుట్టింది. విష్ణువు జలచరమైన చేపగా అవతరించాడు. అదే మత్స్యావతారం. దశావతారాలలో మత్స్యావతారం మొదటిది. విష్ణువు నీటితో నిండిన నీలిమేఘం రంగులో ఉంటాడు. మేఘంలో మెరుపు ఉన్నట్టి విష్ణువు తేజోమయుడు. అతని నుండి వచ్చిన జలం కూడా తేజస్సుతో నిండి తెల్లని వెలుగుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ జలమే కారణోదక క్షీరసాగరం. క్షీరసాగరంలో అనంతమైన కాలం శేషసర్ప రూపంలో చుట్టలు చుట్టుకొని ఉంటుంది. శేషువుకి వెయ్యి పడగలు. చివర అంటూ లేని శేషువుపై శేషసాయిగా విష్ణువు పవలించి ఉండగా అతని బొడ్డు నుండి నాళంతో గొప్ప పద్మం పైకి లేచింది. ఆ పద్మంలో బ్రహ్మ ఆవిర్భవించాడు. బ్రహ్మ అన్నింటినీ సృజించాడు. అనంతమైన కాలం యుగయుగాలుగా సాగుతూ ఉంటుంది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు కలిసి ఒక మహాయుగం. వెయ్యి మహాయుగాలు కలిసి ఒక కల్పం. కల్పం బ్రహ్మకు ఒక పగలు. పగలు పూర్తి కాగానే అతనికి నిద్ర ముంచుకొస్తుంది. అదే కల్పాంతం. అప్పుడు అంతటా గాఢాంధకారం అలుముకుంటుంది. విష్ణు నుండి వెలువడిన సంకర్షణాగ్ని వేడిని అన్నింటినీ మార్చివేస్తుంది. పెనుగాలులు వీస్తుంటే కారుమేఘాలు గుంపులు గుంపులుగా ఏనుగు తొండాలు లాంటి జలధారలు ఎడతెరిపి లేకుండా కురుస్తాయి. మహాసముద్రం ఆకాశాన్ని అంటి పొంగుతుంది. ఎటు చూసినా జలబీభత్సం తప్పితే మరేమీ ఉండదు. ఆ విధంగా ప్రళయం సంభవిస్తుంది. బ్రహ్మ నిద్రపోయే రాత్రంతా ప్రళయకాలం. అది కల్పాంతం దగ్గరవుతున్న ఒకానొక సమయం. సత్యవ్రతుడనే మహారాజు శ్రీ మహావిష్ణువును గురించి గొప్పగా తపస్సు చేసి కృతమాలిక అనే ఏటిలో సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇస్తున్నాడు. అప్పుడా దోసిటి నీటిలో ఒక చిన్న చేప పిల్ల కనిపించింది. మహారాజు దయతో ఆ చేపపిల్లను నీటిలో విడిచాడు. అంతటా ఆ చేపపిల్ల, రాజా, ఆ నదిలో పెద్ద పెద్ద చేపలు, ముసళ్ళు, ఇంకా ఎన్నో జలచరాలు ఉన్నాయి. అవి నన్ను తినేస్తాయి. వాటికి భయపడి నేను నిన్ను ఆశ్రయించాను అని చేప దీనంగా పలికింది.
ఆ చేపపిల్ల పలుకులు విని రాజు జాలితో దానిని తన కమండలంలోకి వేసి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. ఆ చేపపిల్ల రాత్రికి రాత్రే పెరిగి పెద్దదై కమండలాన్ని మొత్తం ఆక్రమించింది. రాజు చేపను చూసి ఆశ్చర్యపడుతున్నంతలో, రాజా, ఈ చిన్న పాత్ర నాకు సరిపోవడం లేదు, నాకు మరొక స్థలం చూపించు అని చేపపిల్ల అడిగింది. అప్పుడు రాజు దానిని నీళ్లు ఉన్న ఒక పెద్ద పాత్రలో వేశాడు. ఆ చేప వెంటనే ఆ పాత్రను మించి పెరిగింది. అది గమనించిన మహారాజు ఆ చేపను ఒక కొలనులో విడిచిపెట్టాడు. వెంటనే ఆ చేప బ్రహ్మాండంగా పెరిగి కొలను కన్నా పెద్దదయ్యింది. తరువాత దానిని ఒక మహాసరస్సునందు ఉంచాడు. కొంతసేపటికే ఆ చేప సరస్సుకు మించి పెరిగింది. అలా పెరిగిపోతున్న మహామత్స్యాన్ని సముద్రానికి చేర్చాడు. అలా పెరుగుతూ పెరుగుతూ ఒక్కరోజులోనే నూరు యోజనాల పరిమాణానికి పెరిగింది. వెంటనే చేప, ఓ రాజర్షి, నీ రక్షణ కోసం నన్ను సముద్రంలో వదిలి వెళ్ళిపోతావా? ఇది న్యాయమేనా? మొసళ్ళు తిమింగలాలు నన్ను మింగవా అని చేప అడిగింది. సత్యవ్రతుడు చేపకు నమస్కరించి, ఓ మహామీనమా, ఇంతకంటే నేను చేయగలిగిందేముందో నువ్వే చెప్పు. క్షణక్షణానికి శతయోజనాలు పెరిగేలా ఉన్న నిన్ను ఏదీ ఆహారంగా తినలేదు కదా అని సత్యవ్రతుడు అన్నాడు. సత్యవ్రతుడి మాటలు విని చేప సముద్ర మధ్యానికి చేరి మహాపర్వతంలాగా సాగరం పొడవునా పెరిగి, సత్యవ్రత, నీ వాక్కు అమోఘంగా పనిచేసింది. చూసావా, ఇంకా పనిచేస్తూనే ఉంది. ఇంకా ఇలా పెరిగి పెరిగి ఏమవుతానో అని చేప అన్నది. ఆ మహత్యం చూసి సత్యవ్రత మహారాజు ఎంతో ఆశ్చర్యంతో ఆ చేప మామూలు చేప కాదని గ్రహించి సత్యవ్రతుడు రెండు చేతులు జోడించి, స్వామి, మీరు సామాన్యులు కారు, సాక్షాత్తు దైవస్వరూపులు. మీ నిజరూపం చూపించి నన్ను కరుణించండి అని సత్యవ్రత మహారాజు వేడుకున్నాడు. అప్పుడు చేప రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు ఈ విధంగా చెప్పాడు. మహారాజా, నీవు చాలా పుణ్యాత్ముడివి. నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. సరిగ్గా ఇప్పటికీ ఏడు రోజుల తర్వాత బ్రహ్మకు పగటికాలం పూర్తవుతుంది. ఆ సమయంలో మహాజలప్రలయం సంభవించి ఈ మూడు లోకాలు నీటి యందు మునిగిపోతాయి. అప్పుడు నేను నీ వద్దకు ఒక పెద్ద నావను పంపుతాను. జ్ఞానం, ఔషధులు, విత్తనాలు నశించకూడదు. ముందు వచ్చే కల్పానికి అవి లేకపోతే ఎలాగా? అందుచేత అవి రక్షించబడాలి. ఆ సమయంలో నువ్వు భూమి మీద సమస్త సృష్టికి అవసరమైన అన్ని రకాల వృక్షజాతుల విత్తనాలను, ఔషధులను సమకూర్చుకొని సప్త ఋషులతో పాటు ఆ నావలో ప్రవేశించు.
బ్రహ్మదేవుడి రాత్రికాలం పూర్తయ్యేంత వరకు ఆ నావ పెనుగాలులకు కొట్టుకొని పోకుండా వాసుకి అనే సర్పాన్ని త్రాడుగా చేసి నా కొమ్ముకు కట్టుకొని నావకు ఎట్టి ప్రమాదం జరగకుండా నేను కాపాడుతాను. రాబోయే కల్పంలో నువ్వు వైవస్వతుడు అనే పేరున మనువుగా ఉంటావు అని చేపరూపంలో ఉన్న శ్రీహరి చెప్పాడు. సత్యవ్రత మహారాజు మహానందభరితుడై శ్రీ మహావిష్ణువుకు అనేక స్తోత్రాలు చేసి ఎన్నో విధాలుగా స్తుతించాడు. మత్స్యావతారం నాలుగు రెక్కలు ఊపుతూ తోకతో తురులగొడుతూ ఉవ్వెత్తున లేస్తున్న కెరటాలను చీల్చుకొని సముద్రంలోకి వెళ్ళింది. బ్రహ్మ మంచి నిద్రలో ఉన్నాడు. అంధకారంలో విలయకాండ జరుగుతున్నది. సోమకాసురుడు స్థలాతలం నుండి సముద్రం మీదకు వచ్చి గబ్బిలంలాగా బ్రహ్మ ఉండే సత్యలోకానికి ఎగిరాడు. నిద్ర వచ్చి బ్రహ్మ ఆవలిస్తున్నప్పుడు బ్రహ్మ నాలుగు ముఖాల నుండి తెలుపు, ఎరుపు, పసుపు, నీలం రంగుల్లో ప్రకాశిస్తున్నటువంటి వేదాలు వెలుపలికి వచ్చి ప్రక్కనే పడి ఉన్నాయి. సోమకాసురుడు వాటిని తస్కరించుకొని పోయి సముద్రం అట్టడుగున శిలల పొదల్లో దాచాడు. సోమకాసురుడు దేవతలకు విష్ణువుకు ప్రబల విరోధి. వేదాలు లేకుండా బ్రహ్మ సృష్టి చేయలేడు. కల్పానికి మంచిని ప్రగతిని పెంపొందించాలనే విష్ణువు సంకల్పం చెడగొట్టడమే వాడి ఉద్దేశం. శ్రీమన్నారాయణుడు చెప్పిన విధంగా ఏడవ రోజున ప్రళయం సంభవిస్తూ ఉండగా మత్స్యావతారం ముక్కుపై నిలువుగా పెద్ద కొమ్ము ఉంది. నక్షత్రంలాగా మెరుస్తున్న ఆ కొమ్ము చివరను చుట్టుకుని ఒక మహాసర్పం పెద్ద త్రాడుతో కట్టినట్టు ఓడను కలిపి పట్టుకుని పడగ విప్పి ప్రళయ ప్రభంజనాలను పీల్చి దిగమింగుతున్నది. మత్స్యావతారం తన రెక్కలతో కెరటాలను తూలగొడుతూ సముద్రాన్ని చీల్చుకుని నావను భద్రంగా తీసుకువెళ్తున్నది. సత్యవ్రతుడికి అంధకారంలో దూరంగా చిన్న వెలుగు చుక్కలా కనిపించి పెద్దగా అవుతూ సమీపిస్తున్నది. అదే సప్తమహర్షుల కాంతితో నిండిన నావ. శ్రీహరి చెప్పిన విధంగా సత్యవ్రతుడు సకల ఔషధాలను విత్తనాలను సమకూర్చుకొని నావ ఎక్కాడు. ఆ అపారమైన జలనిధిలో చేపరూపంలో ఉన్న శ్రీహరి నావను అటూ ఇటూ తిప్పుతూ ఎలాంటి ప్రమాదం జరగకుండా చూస్తున్నాడు. ఆ అద్భుత దృశ్యాన్ని సత్యవ్రతుడు సప్త ఋషులు తిలకించి శ్రీ మహావిష్ణువును వేదమంత్రాలతో స్తుతించి భక్తితో పూజించారు. ఆ సమయమందే శ్రీమన్నారాయణుడు ఆత్మతత్వ రహస్యంతో కూడిన పురాణ సంహితను వారికి బోధించగా అందరూ భక్తి శ్రద్ధలతో ఆలకించి చరితార్థులు అయ్యారు.
సముద్రం అడుగున దాచిన వేదాలను కాపలా కాస్తూ సోమకాసురుడు సముద్రం లోపల తిరుగుతున్నాడు. వేదాలు శిష్యులుగా మారి క్యారుమంటున్న ఆర్తనాదం లీలగా వినిపిస్తున్నది. మత్స్యావతారం వేదాలను వెతుకుతూ వెళ్ళింది. మహామత్స్యాన్ని చూసిన సోమకాసురుడు మొండి ధైర్యంతో ముళ్ళగదను ఎత్తి ఎదుర్కొన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నడుము వరకు మత్స్యంగా చతుర్బాహువులతో అవతరించాడు. మత్స్యమూర్తికి సోమకాసురుడికి ఘోర సంగ్రామం జరిగింది. సోమకాసురుడు సముద్రం అట్టడుగు చేరి పారిపోతూ ఉంటే విష్ణువు చక్రంతో ముక్కలు ముక్కలుగా నరికి అతన్ని హతమార్చాడు. విష్ణువు పసిబిడ్డల రూపంలో ఉన్న వేదాలను ఎత్తుకుని ఇద్దరేసి పిల్లల్ని చెరో సందిట చేర్చుకొని నీటి మీదికి వచ్చాడు. పిల్లలు విష్ణువు కంఠాహారంలోని శ్రీవత్స కౌస్తుభమణులను వాళ్ళ చిట్టి చేతులతో ఆడుకుంటూ కిలకిలా నవ్వుతూ కేరింతలు కొడుతున్నారు. నలుగురు పిల్లలు తెలుపు, ఎరుపు, పసుపు, నీలం కాంతితో మెరుస్తున్నారు. విష్ణువు చేతుల్లో శంకుచక్రాలు ప్రకాశిస్తున్నాయి. విష్ణు మత్స్యావతారమూర్తిని చూసి ఋషులు, సత్యవ్రత మహారాజు మహా ఆనందంతో మైమర్చి చేతులెత్తి మొక్కుతూ స్తోత్రం చేశారు. కొంతకాలానికి ప్రళయ సముద్రం శాంతించి భూభాగం ఏర్పడుతున్నది. నౌక గమ్యం చేరుకున్నది. బ్రహ్మ పగటి ప్రమాణం ఎంతో రాత్రి కూడా అంతే. అతని నిద్రాకాలం పూర్తి కావస్తున్నది. సరికొత్త కల్పం ఆరంభమవుతున్నది. సరస్వతీదేవి ముందుగా లేచి వీణను సవరించి భూపాల రాగాన్ని పలికిస్తున్నది. బ్రహ్మ మేల్కొని నాలుగు తలల్లో ఏదో కలత వెలితి అనిపించి పరికించి చూస్తే వేదాలు లేవు. వేదాలు పోగొట్టుకుని దిగులుగా ముఖాలు వేలాడదీసుకుని విచారిస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంతో వేదాలను తెచ్చి బ్రహ్మకిచ్చాడు. బ్రహ్మ విష్ణువు మత్స్యావతారాన్ని కన్నుల పండుగగా తిలకించి చేతులు జోడించి నాలుగు నోర్లతో కీర్తించాడు. ఓ నారాయణ, నీ మత్స్యావతారాన్ని ధ్యానించిన వారికి ప్రళయంలాగా విరుచుకువచ్చిన ఆపదలన్నీ తొలగిపోతాయి, అజ్ఞానంధకారం పటాపంచలవుతుందని బ్రహ్మ అన్నాడు. మత్స్యావతారం ఎత్తిన కార్యం పూర్తిగా నెరవేరింది. విష్ణువు అంతర్ధానమై తన నివాసమైన వైకుంఠానికి చేరాడు. బ్రహ్మ వేదాలను తీసుకుని సృష్టి మొదలుపెట్టాడు. కొత్త కల్పానికి వివస్వతుడనే పేరును ఉదయించిన సూర్యుడికి పుత్రుడుగా సత్యవ్రతుడు, శ్రాద్ధదేవుడు వైవస్వతుడనే పేరున మనువైనాడు. సప్తఋషులు ఆకాశానికి చేరుకొని తమ తమ స్థానాల్లో సప్తర్షి మండలంగా ప్రకాశిస్తూ ధ్రువుడికి ప్రదర్శనం చేస్తూ తిరగసాగారని సూతుడు మునులకు చెప్పాడు.